వీళ్ళిద్దరి మధ్యలో సంభాషణ చూడరు. వీళ్ళిద్దరి మధ్యలో మా ఎమ్మెల్యేలను ముట్టుకుంటే ఊరుకోం, మంత్రి పదవి ఇస్తే కాంగ్రెస్లోకి వస్తానన్నారు. అక్కడ భాజపా శాసనసభ పక్ష నేత మహేశ్వర్ మహేశ్వర్ రెడ్డి చెప్తుండు, మా ఎమ్మెల్యేలను ముట్టుకుంటే ఊరుకోం, నలభై ఎనిమిది గంటల్లోపు కాంగ్రెస్ ప్రభుత్వం కూలుతుంది, ఐదుగురు మంత్రులు భాజపాతో టచ్ లో ఉన్నారు. ఐదుగురు మంత్రులు భాజపాతోని టచ్లో ఉన్నారంట. ఒకవేళ మా ఎమ్మెల్యేలను టచ్ గిట్లా చేస్తే మీ ప్రభుత్వం నలభై ఎనిమిది గంటల్లో కూలిపోతుందని కాంగ్రెస్కి ఇస్తున్నటువంటి వార్నింగ్ ఎవరు మహేశ్వర్ మహేశ్వర్ రెడ్డి ఇస్తుండు. ఇక్కడ కోమటిరెడ్డి దానికి ఏం చెప్పిండ అంటే మంత్రి పదవి ఇస్తే కాంగ్రెస్లోకి వస్తానన్నారు. మహేశ్వర్ రెడ్డి వస్తా అని చెప్పిండట మంత్రి పదవి ఇస్తే. మహేశ్వర్ రెడ్డి స్వయంగా ఆ విషయం చెప్పారు. భాజపా నేతలతో సంప్రదింపులు అవాస్తవం. ఇక గడ్కరీ అమిత్ షాలను భాగ్యలక్ష్మి ఆలయానికి తీసుకొస్తే ప్రమాణం చేద్దాం, మంత్రి కోమటిరెడ్డి. మేము అలాంటి వ్యాఖ్యలు చేయలేదని చెప్తుండు. భాజపా నేతలతో సంప్రదింపులు అనేవి అవాస్తవం, మేము చేయలేదు అని చెప్తుండు. కానీ ఇక్కడ మహేశ్వర్ రెడ్డి చెప్తాడు, టచ్లో ఉన్నారు కాంగ్రెస్ వాళ్ళు ఐదుగురు మంత్రులు, మా ఎమ్మెల్యేలను ముట్టుకుంటే ఊరుకునే ప్రసక్తి లేదని చెప్తుండు. అంటే వీళ్ళు గుంజుకుందామనే ప్రయత్నం చేస్తున్నాము బీజేపీ నుండి. కాంగ్రెస్ పార్టీ తమ ఎమ్మెల్యేలను ముట్టుకుంటే ఊరుకునేది లేదని భాజపా శాసనసభ శాసనసభాపక్ష నేత మహేశ్వర్ రెడ్డి అన్నారు. ఇక భాజపా ఎమ్మెల్యేలో ఒకరిని ముట్టుకున్న రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వం నలభై ఎనిమిది గంటల్లోపు కూలిపోతుందని హెచ్చరించారు. శనివారం హైదరాబాద్లోని పార్టీ రాష్ట్ర కార్యాలయంలో ఆయన విలేకరులతో మాట్లాడినటువంటి మహేశ్వర్ రెడ్డి, ఒక్కరిని ముట్టుకున్నా కానీ మా ఎమ్మెల్యేలను నలభై ఎనిమిది గంటల్లో మీ ప్రభుత్వం కుప్పకూలిపోతుందని చెప్తాను. ఇట్లాంటి వార్నింగ్స్. ఇక తనతో పాటు మరో ఐదుగురు మంత్రులు భాజపాలో చేరేందుకు సంప్రదింపులు జరిపినట్లు ఆ పార్టీ శాసనసభ పక్ష నేత మహేశ్వర్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి శనివారం ఒక ప్రకటనలో ఖండించారు. కాంగ్రెస్ వాళ్ళు బీజేపీ వాళ్ళతోని టచ్లో అసలే లేరు, మంత్రులు అసలే లేరు టచ్లో, అదంతా అబద్ధం బూటకమని కోమటిరెడ్డి చెప్తుండు. కానీ మాతో టచ్లో ఉన్నారని మహేశ్వర్ రెడ్డి చెప్తుండు. మరి ఇద్దరి మధ్యలో కథ ఏంది, వ్యవహారం ఏంది? మా ఎమ్మెల్యేలను టచ్ చేస్తే ఊరుకోమని ఆయన అంటుండు, మా మంత్రుల గురించి మాట్లాడేది తప్పు అబద్ధమని ఈయన చెప్తాడు. అంటే మరి మీ ఇద్దరు కలిసి నాటకం ఆడుతుర్రా, లేకపోతే మీ ఇద్దరు కలిసి పేపర్లో ప్రకటన చేయించుకోవడానికి ఇట్లా ఇవేమన్నా కథలా? ఇక తమ పార్టీ ఎమ్మెల్యేలపై మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి చేసిన వ్యాఖ్యలపై మహేశ్వర్ రెడ్డి స్పందించారు. ఐదుగురు రాష్ట్ర మంత్రులే భాజపాతో టచ్లో ఉన్నారని ఆయన వ్యాఖ్యానించారు. వారికి కాంగ్రెస్కు ఉన్నదే అరవై నాలుగు మంది ఎమ్మెల్యేల బలం. ఇక సభలో మెజార్టీకి కావలసిన ఎమ్మెల్యేల సంఖ్య కన్నా ఐదుగురు మాత్రమే అధికంగా ఉన్నారు. మేం మీలా గేట్లు తెరిస్తే నలభై ఎనిమిది గంటల్లో కాంగ్రెస్ ప్రభుత్వం కూలిపోతుంది.
ఇక దీనికి మన కోమటిరెడ్డి ఏం చెప్పిండయ్యా అంటే, శనివారం ఒక ప్రకటనలో ఖండించారు. కేంద్ర మంత్రులు నితిన్ గడ్కరీ, అమిత్ షాలతో నేను మాట్లాడానని చెప్పారు. ఇక వారిద్దరిని తీసుకొచ్చి తీసుకుని చార్మినార్ భాగ్యలక్ష్మి ఆలయానికి రండి, నేను వస్తాను, ప్రమాణం చేద్దాం. మంత్రి పదవి ఇస్తానంటే కాంగ్రెస్లోకి వస్తానని సహా సహాయం చేయాల ప్రమాణం చేద్దాం, సహాయం చేయాలని మహేశ్వర్ రెడ్డి నన్ను సంప్రదించారు. మాకు సరిపడా మెజార్టీ ఉందని ఎవరిని చేర్చుకునే ఉద్దేశం అధిష్టానానికి లేదని చెప్పారు. అందుకే మనసులో ఏదో పెట్టుకుని నేను అతని మాటలను అతని మాట మాటలను అన్నట్టుగా తప్పుడు ఆరోపణలు చేస్తున్నారు. ఈ రకంగా ఈ రకంగా ఒకరి మీద ఒకరు పిడిగుద్దులు గుద్దుకుంటున్నాయా కోమటిరెడ్డి, మహేశ్వర్ రెడ్డి వీళ్ళిద్దరే ప్రస్తావన చేసుకుంటారు. వీళ్ళు వాళ్ళ అలా బీజేపీలో నుండి కాంగ్రెస్లోకి వస్తారని, కాంగ్రెస్లో నుండి బీజేపీలోకి వస్తారు. అయితే మహేశ్వర్ రెడ్డి అట మంత్రి పదవి కావాలని అడిగిండట కోమటిరెడ్డిని. అడిగితే మా అధిష్టానం ఒప్పుకోదు, మేము గట్లాంటి పనులు చెయ్యం, మేము అస్సలకే చేర్చుకోమని చెప్పేసరికల్లా మహేశ్వర్ రెడ్డి ఆ రకంగా మాట్లాడుతుండని చెప్తుండు. మరి మహేశ్వర్ రెడ్డి ఏం చెప్తుండు? వీళ్ళట ఆల్రెడీ బీజేపీ వాళ్ళతో టచ్లో ఉన్నారట ఐదుగురు మంత్రులు. ఏ క్షణంలోనైనా గేట్లు తెరిస్తే మీ ప్రభుత్వం కుప్పగూలిపోతుంది, గేట్లు తెరిచేది మేం కాదు, బీజేపీ కూడా గేట్లు తెరుస్తుంది అనేటువంటి మాట చెప్పిండు. నలభై ఎనిమిది గంటల్లో బీజేపీ గేట్లు తెరిస్తే నలభై ఎనిమిది గంటల్లో కాంగ్రెస్ కుప్పగూలిపోతుంది అని చెప్తుండు. ఇట్లా ఉన్నది వీళ్ళ వ్యవహారం. ఈ దొంగ మాటలతోని, ఈ అబద్ధపు మాటలతోని కాంగ్రెస్ వాళ్ళు పబ్బం గడపడం, పూటలు గడపడం వీళ్ళకి అలవాటైపోయింది. ఇదో తతంగం ముంగటేసుకున్నారు. ఇప్పుడు కేసీఆర్ను బీఆర్ఎస్ను దెబ్బతీసేటువంటి ప్రయోగం, మనిద్దరమే పోట్లాడుకోవాలే తప్ప బీఆర్ఎస్ మధ్యలోకి రావద్దు, కేసీఆర్ మధ్యలోకి రావద్దు అనేటువంటి వాదనలు ఉన్నాయి. ఇంట్లో చూస్తేనే అర్థమైపోతుంది వీళ్ళు వీళ్ళు మాట్లాడుకుంటూనంటే బీఆర్ఎస్ ప్రస్తావన లేకుండా చేద్దాం. ఇవాళ బీఆర్ఎస్ పైన అటు బీజేపీ, కాంగ్రెస్ రెండు కూడా కక్ష కట్టినటువంటి నేపథ్యం ఇవాళ మనం చూస్తున్నటువంటి ఈ దృశ్యాలే మనకు అర్థమైపోతుంది. ఇక్కడ వార్త కోమటిరెడ్డి ఒకవైపు, మహేశ్వర్ రెడ్డి ఒకవైపు, ఒకరిని ఒకరు విమర్శించుకోవడమే తప్ప ఇంకొకరిని మధ్యలోకి ఇన్వాల్వ్ చేయకుండా, ఇంకొకరి గురించి మాట్లాడకుండా వీళ్ళే విమర్శించుకుంటారు. ప్రజలకు ఆల్రెడీ అర్థమైపోతుంది ఎవరెవరు ఏ రకంగా ఉన్నారు, ఎవరు ప్రజల కోసం పోరాడుతున్నారు, ఎవరు పదవుల కోసం ఆ తాట్లు పాటలు పాడుతున్నారో ప్రజలు ఆల్రెడీ నెమరేసుకుంటూనే ఉన్నారు. ప్రజలకు తెలుసు కూడా.